అన్ని సమస్యల పరిష్కారానికి, మీ అన్ని వ్యాధులకి మందు అమర్నాథ్ రెడ్డి. ఇక్కడ వెంకటేష్ గౌడ్ వైరస్ కి మందు అమర్నాథ్ రెడ్డి. దోపిడీకి ఎలా అరికట్టాలంటే కూడా అమర్నాథ్ రెడ్డి. రామనాథ్ రెడ్డి గారి కుటుంబం. అందుకే కోరుతున్న, అత్యధిక మెజారిటీ రావాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరగాలి. రెడీగా ఉన్నారా మీరు? కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ముసుగు వీరుడు జగన్, ఎక్కడికక్కడ పాదాల చాటు తిరిగిన జగన్, ఇప్పుడు రా, మేము అడిగిన దానికి సమాధానం చెప్పు. రాయలసీమ ఇరిగేషన్ నువ్వేం చేసావో సమాధానం చెప్పు. మళ్ళీ ఏం చేశావో, ఏం చేయబోతావో నేను సమాధానం చెప్తాను. సిద్ధమా తమ్ముళ్ళు మీరు? అదే మాదిరిగా ఇక్కడికి వస్తే మామిడి, టమోటా మార్కెట్, మోడల్ మార్కెట్ కట్టాం. అది కూడా ఆటకెక్కింది, అది కూడా పూర్తి చేస్తాం. 1000 కోట్ల ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఇచ్చాం, మహిళా ఉర్దూ కాలేజ్ పెట్టాం, నిధులు ఇచ్చాం, జీవోలు ఇచ్చాం, ఏది అమలు కాలేదు. కౌండిన్య నదిపై చెక్ డ్యాం నిర్మిస్తే భూగర్భ జలాలు పెరుగుతాయని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చిందంటే తమ్ముళ్ళు మీరు సహిస్తారా అని నేను అడుగుతున్నా. ఆమోదిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అతను ఈ ఊర్లో ఏం చేశాడు? అమర్నాథ్ అంటే మీరు చెప్పారు, మేము సహకరిస్తామని ముందుకు వచ్చారు, ఆదుకున్నారు. వీళ్ళు పోయి చెప్పారు, నిన్ను కావాలని మేమన్నీ చేస్తాం, లేకపోతే వేధిస్తామంటే తల్లిదండ్రులు భయపడి లొంగిపోయి కూతురు యొక్క ఆత్మహత్య కూడా మర్చిపోయి వాళ్ళు చెప్పింది వింటే మోసం చేసిన నీచమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అతను ఇక్కడ లేడు.
ఉన్న ఊర్లో ఒకప్పుడు పూలు అమ్ముకొని ఇప్పుడు కట్టెలు అమ్ముకునే పరిస్థితి వస్తే ఆ బాధ భరించలేక నేరుగా పుంగనూరుకి వెళ్ళిపోయాడు ఆ పెద్ద మనిషి. తమ్ముళ్ళు, మిమ్మల్ని అడుగుతున్నా, మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఓటేస్తే మిస్బా కుటుంబానికి ఏం జరిగిందో అదే మీ అందరికీ జరుగుతుంది, మీ పిల్లలకు జరుగుతుంది. సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే నేనుంటే జరిగేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు తీసినా, ఎవరు తప్పు చేసినా తాట తీసేవాడు కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది మనకు వీళ్ళకు వ్యత్యాసం. ఇలాంటి పెంచి పోషిస్తున్నారు.